Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా మొక్కల గురించి అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నామండి. చాలా డేస్ అవుతుంది కదా నేను వీడియో చేయక, కొంచెం వేరే వర్క్ ఉండడం వల్ల కొంచెం గ్యాప్ తీసుకున్నానండి. సో ఇప్పుడు నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అనేది అప్లోడ్ అవుతుంటాయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నేను మా మినీ గార్డెన్ గురించి ఒక అప్డేట్ ఇస్తున్నానండి. మేము ఈ మొక్కలన్నీ మిద్దె మీద పెట్టాము కదండి. ఇప్పుడు ఎండలు చాలా ఉన్నాయండి. That March స్టార్టింగ్లోనే ఇలా ఉన్నాయంటే ఇంకా పోను పోను చాలా ఉంటాయండి. సో ఆ ఎండలకు మొక్కలు అనేది ఏమాత్రం ఎఫెక్ట్ కాకోకుండా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలో చెప్తున్నానండి. ఏం లేదండి, జాగ్రత్త అంటే మొక్కలకి మనం చలికాలంలో ఎలా చూసుకుంటామో ఎండాకాలంలో కూడా చూసుకోవాలండి అలాగే. ఎందుకంటే సీజన్ మారే కొద్దీ మొక్క మొక్క కూడా అనేది చాలా చేంజెస్ వస్తాయండి. చాలా స్ట్రెస్కి గురవ్వడం, వాటికి మనం చలికాలంలో అయితే వాటర్ క్వాంటిటీ తగ్గియాలి, ఎండాకాలంలో అయితే కొన్ని ఎక్కువ పోయాలి. ఇవన్నీ జాగ్రత్తలు చూసుకోవాలండి. ఏం లేదండి, ఇక్కడ మా మొక్కలకు అనేది ఒక కొంచెం ఎరువు ఇద్దామనుకుంటున్నానండి. ఇది వచ్చేసి మా ఇంట్లో కుళ్ళిపోయిన టమోటాలతో అందు కలిపి ఒక ఎరువులాగా, అంటే ఎరువు వాటర్ లాగా తయారు చేసి ఆ మొక్కలకు పోద్దాం అనుకుంటున్నామండి. మనము ఏదైనా ఎరువు కానీ ఏదైనా ఇచ్చేటప్పుడు ఫస్ట్ మొక్క దగ్గర ఉన్న మొదల్లో ఉన్న మట్టిని లూజ్ చేయాలండి. అలా మట్టిని లూజ్ చేయడం వల్ల మనం ఏదైనా కానీ ఎరువు కానీ వాటర్ కానీ ఇచ్చేటప్పుడు అది మొత్తం డైరెక్ట్ చెట్టు యొక్క ఏర్లకు అందే విధంగా చేస్తుంది. సో మనం ఏదైనా ఇచ్చే ముందు మొదల దగ్గర ఉన్న మట్టిని లూజ్ చేయాలండి. లూజ్ చేసిన తర్వాత మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఇవి ఆల్రెడీ కుళ్ళిపోయిన టమోటాలండి. ఒకవేళ మీరు ఇదే చేసుకోవాలి, మా దగ్గర కుళ్ళిపోయిన టమోటాలు లేదంటే ఒక త్రీ ఫోర్ డేస్ కుళ్ళబెట్టుకొని కూడా వాటిని అలా చేసుకోవచ్చండి. మేము ఆల్రెడీ అవి కుళ్ళిపోయినాయి, సో వాటిని ఇట్లా చేత్తో స్మాష్ చేశానండి. లేకపోతే మిక్సీలో కూడా చేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి బియ్యం కడిగిన వాటర్ అండి. బియ్యం కడిగిన వాటర్, టీ పొడి అవి రెండు కలిపి ఇందులోకి వేసానండి. తర్వాత మన నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, అలా వీడియోలో చూపించే విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మీకు తగిన మీ మొక్కలకు ఎంతైతే క్వాంటిటీలో వాటర్ కావాలో అంత నార్మల్ వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ వాటర్ని ఇప్పుడు నేను చెట్లకి ఇస్తున్నాను. ఇట్లాంటివన్నీ న్యాచురల్గా వేయడం వల్ల చెట్టు అనేది బాగా వస్తుందండి. పూలు బాగా పూస్తాయి, చెట్టు అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఇందులోకి నేను ఉడకబెట్టిన గుడ్డు యొక్క పెంకులు ఉంటాయి కదా, అవి కూడా తీసుకుంటున్నానండి. అవి కూడా చెట్టుకు చాలా మంచిగా ఎరువుగా పనిచేస్తుందండి. సో ఇవి కూడా ఇందులోకి మిక్స్ చేసి డైరెక్ట్గా చెట్టుకు అనేది ఇస్తున్నామండి. చూసారు కదా, అలాగా మొత్తం మిక్స్ చేసుకొని మనం చెట్టుకి ఇవ్వాలండి. ఇట్లాంటి ఇంకా ఈ టమోటాల ప్లేస్లో ఇంకా కుళ్ళిపోయిన పళ్ళు, ఇంకా పళ్ళ తొక్కలు, కూరగాయల తొక్కలు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. ఒక త్రీ ఫోర్ డేస్ కుల్ల పెట్టుకొని వాటిని మిక్సీ కొట్టి అందులోకి నార్మల్ వాటర్ కలిపి కూడా వేసుకోవడం వల్ల చెట్లు అనేవి చాలా బాగా వస్తున్నాయండి. చూసారు కదా, ఇంత ఎండలు ఉన్నా కానీ మా చెట్లు బాగా పూలు పూస్తున్నాయి, బాగా హెల్తీగానే ఉన్నాయండి. మనం టైం టు టైం వాటికి ఎరువులు ఇవ్వడం కానీ వాటర్ ఇవ్వడం కానీ ఇలా చేయడం వల్ల చెట్లు బాగా పెరుగుతాయి, మంచి పూలు పూస్తాయి, చెట్టు కొమ్మలు కూడా సాగుతాయి. సో వీడియోలో చూపించే విధంగా ఈ వాటర్ని మిగిలిన మొక్కలకు కూడా ఇవ్వాలండి. చూసారు కదా, ఇలా చేయడం వల్ల చెట్లు బాగా వస్తాయి. సో ఇలాంటి ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, bye.